ప్రకాశం జిల్లాలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం కాంట్రాక్టు పద్ధతిన అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లను నియమిస్తున్న విషయం తెలిసిందే. జిల్లాలో మొత్తం 131 అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ పోస్టులను భర్తీ చేయనున్నట్లు DEO కిరణ్ కుమార్ వెల్లడించారు. అయితే ఈ పోస్టులకు భర్తీ చేసే అభ్యర్థులకు DEO పలు సూచనలు జారీ చేశారు.
అందరికీ నమస్కారం. ప్రకాశం జిల్లాకు సంబంధించి డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు అకాడమిక్ ఇయర్ 25-26కి సంబంధించి government, ZP, MPP, municipal corporation స్కూల్కి సంబంధించి 5 నెలలకు సంబంధించి అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ని అపాయింట్ చేయడానికి కలెక్టర్ గారి అనుమతి లభించింది. ఈ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ ప్రతి మనకి జిల్లాలో 131 మందిని అపాయింట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎస్ఏ బయాలజీ కానీ, SA Urdu, SA English, SA Hindi, SA maths, అలాగే Urdu maths, SAPS, Urdu PS, SASS, SASS Urdu, SA Telugu, SA Urdu, SGTs వీళ్ళందరూ కలిసి గ్రాండ్ టోటల్లో మనకి 131 శాంక్షన్ అయినాయి. మన ప్రకాశం జిల్లాకి కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. రేపు 5వ తారీఖు లోపు మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్, కన్సర్న్ మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్స్కి మీరు కనుక అప్లికేషన్స్ ఇస్తే ఆ అప్లికేషన్స్ ఆర్డర్ ఆఫ్ మెరిట్లో తయారు చేసేసి డిఓస్ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. డిఓస్ ఆఫీస్లో ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారం కలెక్టర్ గారి ఆర్డర్ తీసుకుని అందరికీ కూడా అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది 5 నెలల కాల పరిమితికి ఈ అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ని అపాయింట్ చేయడం జరుగుతుంది.